Hi, welcome to Kiran T V. ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పవన్ kalyan పెళ్ళిళ్ళ గురించి వ్యాఖ్యలు చేసినప్పుడే ఇది ఆయన హోదాకు తగ్గది కాదు, ఆయన స్థాయికి తగ్గ వ్యాఖ్యలు కాదని విమర్శలు వచ్చినాయి. అయినప్పటికీ పదే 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 అవే వ్యాఖ్యలు, కార్లను మార్చినట్టు భార్యను మారుస్తారని. అయితే దీని మీద ఇప్పటికే చాలామంది స్పందించారు. కామన్ పబ్లిక్లో ఇంతకు ముందు వరకు కేవలం జనసేన నాయకులు మాత్రమే దీని మీద రియాక్ట్ అయ్యేవారు. ఇప్పుడు కామన్ కామన్ పబ్లిక్లో కూడా దీని మీద ఒక రకమైన అభ్యంతరకరమైన కామెంట్స్ వస్తూ ఉన్నాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే పెళ్ళిళ్ళ మీదనే కౌంటర్ చేయడాన్ని మనం ఎట్లా చూడాలి? దానివల్ల ఆయనకి లాభమా నష్టమా? మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
సార్, ఏంటి పదే పదే అవే వ్యాఖ్యలు? మీరు గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం, ఆయన హోదాకు తగ్గ వ్యాఖ్యలు కాదు అవి, ఆయన మంచి ఏం చేయవని. కానీ మళ్ళీ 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 అవే వ్యాఖ్యలు చేయడం వల్ల ఏం ఆశిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు?
అంటే ఆయనకి ప్రధానంగా ఇప్పుడు రాజకీయాల జోలికి వస్తే సినిమాల్లో సినిమాలు తీసుకుంటే pawan kalyan గారు ఓకే, రాజకీయాల్లో వచ్చాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ సీఎం అవటానికి నాకు ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదనేది అర్థమైపోయింది కాబట్టి ఆయన ఆ ఆలోచనలు అలా ఉన్నాయి. ఎందుకంటే టీడీపీతో కలిసి వెళ్ళకూడదు అనుకున్నాడు. విపరీతమైన ప్రజాదరణ ఉంది. ఒకవైపు గోదావరి జిల్లాల్లో ఇదైపోయింది, ఒకవైపు అభ్యర్థులు మంత్రులు గెలిచే పరిస్థితి కనపట్ల, మల్టిపుల్ డైమెన్షన్లో ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. తనకున్న నాయకుడు అంటే ఎట్లా ఉండాలంటే ప్రజాస్వామ్యంలో మిమ్మల్ని నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి గెలిపించారు కిరణ్ గారు, ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చారు. ఇచ్చినప్పుడు హుందాగా ఉండాలి నాయకుడు. ఎవరైనా మంత్రులు తప్పుదో మాట్లాడితే శుతిమెత్తంగా హెచ్చరించి అలా మాట్లాడకూడదని ఉంటే నీకు ప్రజలు ఆశీర్వదిస్తారు. Why not one seventy ఫైవ్ని వెళ్తున్న మీరు మీరు చెప్పే నీతుల్లో వాస్తవం ఎంత అనేది ప్రజలు కూడా చూస్తారు. మీరు భీమవరంలో, అందులో భీమవరంలో ఆయన ఓడిపోయాడు, ఎలా ఓడిపోయాడు పక్కన పెట్టండి. అదే భీమవరం నుంచి రేపు పోటీ చేయబోతున్నాడు pawan kalyan గారు. ఆయన ఎవరు ఆపలేరు కదా, రేపు గెలిచి చూపిస్తాడు. ఎక్కడ పోయిందో, ఎక్కడ పోగొట్టుకున్నాడో అక్కడ గెలవటానికి ఆయన సమాయత్తం అవుతున్నాడు. ఆయన ఆల్రెడీ ఆఫీసులు తీసుకున్నాడు, ఉండటానికి ఇల్లు తీసుకున్నాడు, అన్నీ కూడా హెలిప్యాడ్కి సంబంధించిన గ్రౌండ్ కూడా ప్రిపేర్ చేసుకున్నారు. భీమవరం నుంచి పోటీ చేయబోతున్నాడు. ఓకే, ఆ విధంగా అదే సమయంలో నిన్న మాట్లాడింది ఏంటి, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ప్రతి మూడు నాలుగు సంవత్సరాలకి పిల్లల్ని మారుస్తాడు, ఇటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి కావాల్సింది. ఆ వ్యక్తి ఇంకో వ్యక్తికి సపోర్ట్ చేస్తూ వస్తున్నాడు. నాకు ఆడపిల్లలు ఉన్నారు, రేపు రోజున ఇటువంటి వ్యక్తి సపోర్ట్ చేస్తే ఇతన్ని ఆదర్శంగా తీసుకుంటే రేపు ఆంధ్రప్రదేశ్ ఆడపిల్లల భవిష్యత్తు ఏంటి అంట. అంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ప్రజలను కూడా మీరు నమ్మకుండా ప్రజల మీద కూడా ఓటేసే వాళ్ళని కూడా అలాంటి మాటలనే ఇది చెప్పే వ్యక్తి హిందూ ధర్మశాస్త్రం గురించి పవిత్రమైన బ్రహ్మ గ్రంథం గురించి చెప్తున్నాడు కదా.
అదే చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఏమని చాలామంది మేధావులు కూడా, హిందూ ధర్మశాస్త్రాన్ని పాటించే మీరు, హిందూ సనాతన సాంప్రదాయాలు గౌరవించే మీరు ఏ రోజన్నా తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పట్టు వస్త్రాలు మీ భార్య భారతి గారితో కలిసి సమర్పించారని అంటున్నారు. మీరేమన్నా చూసారా కిరణ్ గారు?
లేదు, అస్సలు
ఏ రోజైనా అనువనువున క్రిస్టియానిటీ, క్రైస్తవ మతం ఎవరు కాదనలేంది. తనకు తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడని బైబిల్లో ఉంది, అది అందరూ కూడా ఇంప్లిమెంట్ చేస్తారు. కానీ అదే సమయంలో ఇతర మతాల పట్ల ఏహభావం ఉండకూడదు.
ఉండకూడదు.
మరి మీరు హిందూ మతాన్ని తీసుకున్నట్టుగా విశాఖ శారదా పీఠాధిపతుల ద్వారా అవన్నీ కూడా మీడియా ముఖంగా ఇచ్చారు కదా, కావాలి జనాల్లో ఇచ్చేసుకోవడానికి.
అది కావాలని జనాన్ని జనంలోకి పంపించాడు.
మరి అదే మరి హిందూ మతంలో మీద ప్రేమ ఉంటే మీ హయాంలో రెండు వందల అరవై ఐదు దేవాలయాల మీద ఎందుకు దాడులు జరిగినాయి? దాడులు చేసిన వాళ్ళంతా పిచ్చోళ్ళు అని చెప్పి కేసులు ఎందుకు కొట్టేపించారు? పిచ్చోళ్ళు దాడులు చేస్తారా? రాముల వారి విగ్రహం కూడా తలకాయ తీసుకెళ్ళిపోతారా? అంతర్వేదుల రథాన్ని కూడా తగలబెడతారా? అంటే హిందూ సనాతన సంప్రదాయాన్ని గౌరవించే మీరు అలా మాట్లాడకూడదు. మీరు ఏ రోజున భద్రాచలం రాముల వారి గారి పట్టు వస్త్రాలు తలం తలంబ్రాలు సమర్పించేటప్పుడు ఏ ముఖ్యమంత్రి అయినా, చివరికి వైఎస్ రాజశేఖర రెడ్డి, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఫ్యామిలీతో వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఏ రోజున తిరుపతి మీరు వెళ్ళారా అంటే మీరు హిందూ సంప్రదాయాన్ని మార్చే మారేటప్పుడు ఆ ప్రశ్నలు కూడా సమాధానం చెప్పాలి. ఇంకొకటి, ఆయన అనేటప్పుడు వ్యక్తిగత హననం చేట చేసేటప్పుడు ఒక వ్యక్తి వైవాహిక జీవితంలో ఇరవై సంవత్సరాలు పెరిగిన తర్వాత, ఒక పెళ్ళిడికి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న మా rest of life sixty eighty years బాగుంటుంది మా పాప జీవితం అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తారు. వాళ్ళ ఇష్ట ప్రకారం పెళ్లి చేసుకుంటారు. వాళ్ళ వ్యవస్థని వాళ్ళ తల్లిదండ్రుల్ని మీరు కించపరిచినట్ట. సరే, మూడు వివాహాలు అయినాయి, ఏ భార్య అన్నా నీ దగ్గరికి వచ్చి గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు, pawan kalyan గారు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, హెరాస్ చేస్తున్నాడు, వరకట్నం వేధింపుకు గురి చేస్తున్నాడు అని ఏ భార్య అయినా నీ దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, డీజీపీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇచ్చారా? ఇది ప్రజలకు అవసరమా? ప్రజలకి ఏంది? ఇరవై రెండు మంది ఇరవై మంది ఎంపీలు ఇవ్వండి అన్నాడు. సెంట్రల్లో ఎవరినైనా గద్దె దించి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తున్నారు. ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చారు. మీరు ఏమి ఎవరు మెడలు ఉంచారు? ఏం తీసుకొచ్చారు స్పెషల్ స్టేటస్? ఆంధ్ర జీవనాడి పోలవరం పూర్తి చేశారా? ఇవన్నీ చేయలేరు. ఇవన్నీ చేయకపోగా మిమ్మల్ని ప్రశ్నించడానికి వచ్చి chandrababu నాయుడు సపోర్ట్ చేస్తున్నాడని ఇప్పుడు ఆయన మీద వ్యక్తిగత హననం చేస్తే రోజు రోజుకి ప్రజలు విపరీతమైన సానుభూతి పవన్కి వస్తుంది తప్పితే ఆయనకి మైనస్ ఏం కాదు. ఇక్కడ ఈ గ్రాఫ్ అనేది జగన్ గారికి తగ్గుతుంది.
కాదు.
ఆయన అర్థం చేసుకుంటే మరి మేధావులు చాలామంది, విజ్ఞులు, ఆయన సలహాలు ఇచ్చేవాళ్ళు చాలామంది రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు. మరి ఎందుకు చెప్పలేకపోతున్నారు? చెప్పినా ఆయన తీసుకోలేకపోతున్నాడా అనేది ఒకసారి చూసుకోవాలి. ఇకపోతే ప్రధానమైన సంఘటనలు సార్, బాబాయి గారి మెడ మీద గొడ్డలి వేటు, దీని వెనక జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు ఉన్నారని పలు రకాలుగా ఆరోపిస్తున్నారు. ప్రధానమైన పత్రికలు విత్ కరపత్రాలు కూడా వేసి ఏ రోజు కూడా మనం మాట్లాడుకోవాలి, అది మన సబ్జెక్ట్ కాదని. మరి అటువంటి ఆరోపణలు ఎప్పుడైనా pawan kalyan మీద ఏదైనా ఒకటి ఉందా?
ఒకటి. రెండోది, కోడికత్తి కేసు దశాబ్దం పైన ఉపయోగించుకుంటున్నారు. కోడికత్తి వాడు ఇప్పుడు పాపం లాభం ఆ జీవితం ఇదైపోయి ఉన్నాడు. ఈయన ఎప్పుడు వాయిదాలకు హాజరవడు, అతను జైల్లోనే ఉంటాడు. వ్యూహాత్మకంగా అతన్ని వాడుకుంటా, ఆ వజ్రాయుధంలాగా వాడుకుంటా ఎలక్షన్లో గెలిచారు. ఇప్పటికీ ఆ కోడికత్తి కేసు అట్లా ఉంది. ఇకపోతే ప్రకృతి రమణీయతకు మారుపేరైన విశాఖపట్నం బోడిగుండె అయిపోయింది సార్. రిషికొండలు, దాని మీద సుందరంగా నాలుగు వందల కోట్లు విలువ చేసే భవనాలు కట్టుకుంటున్నారు. ఏ రోజున్న అటువంటి ఆరోపణలు ఉన్నాయా?
లేవు.
కోడికత్తి కేసులు లాంటివి ఏమైనా pawan kalyan మీద ఉన్నాయా? లేకపోతే నలభై రెండు వేల కోట్లు ఈడీ అటాచ్ చేసిన కేసులు ఏమన్నా ఆయన మీద ఉన్నాయా? A D C according to Association for Democratic Reforms ప్రకారం ముప్పై ఎనిమిది కేసులున్న ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారా? పదిన్నర సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా? ఇంత ఈడీ అటాచ్ చేసిందే లక్షల కోట్ల అవినీతి ఆరోపణలు ఏ రోజన్నా ఒక్క ఈ ఈ లక్ష రూపాయలు నా దగ్గర మోసం చేసిన ఎవరైనా కంప్లైంట్ pawan kalyan మీద ఉందా? ఇవన్నీ లేనప్పుడు మీరు ఒక్క కేసు కూడా లేదే. మీ మీద ముప్పై ఎనిమిది కేసులు ఉన్నాయి. chandrababu నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి గారి మీద ఇరవై ఎనిమిది క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఒక్క కేసు కూడా లేని వ్యక్తిని ఎలా విమర్శిస్తారు సార్ వీళ్ళు? ఒక్కచోట గెలవలేదే. ఒక్కచోట గెలిచిన వ్యక్తిని మీరు తీసుకెళ్ళిపోయి రేపు అదే నియోజకవర్గం నుంచి మీ వైసీపీ తరపున నిలబెడుతున్నారే, ఆయన ఎక్కడ గెలవాలా? ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉన్నాడు, ప్రజల కోసం పరితపిస్తున్నాడు. నా నా రక్తపు చివరి బొట్టు వరకు ప్రజల కోసం అంకితం అవుతున్నాడండి. లగ్జరీ జీవితం, రోజుకు రెండు కోట్ల ఆదాయం, సినిమా తీస్తే మనం వంద కోట్లు వచ్చినాయి, సంవత్సరానికి వెయ్యి కోట్ల నుంచి పదిహేను వందల కోట్ల ఆదాయాన్ని ఎందుకు తృణప్రాయంగా వదిలిపెట్టి ప్రజల కోసం ఉంటున్నాడు? ఇది కనపట్టలేదా? ఇన్ని విమర్శించేటప్పుడు ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారో కూడా చూడాలి. ఆయన మీద ఏమైనా నేర చరిత్ర ఉందా? సార్ చివరికి అతి ముఖ్యమైనది, మీ తోడబుట్టిన చెల్లెల్ని షర్మిల గారిని జగనన్న వదిలిన బాణం అని చెప్పి మీరు జైల్లో ఉంటే పాపం కాళ్ళకి బల్పాలు కట్టుకుని దాదాపు తిరిగిందే అన్ని రోజులు వేల కిలోమీటర్లు మీకు అధికారంలో వచ్చేటట్టు చేసిందే. ఏ రోజున నాకు ప్రాధాన్యత ఇచ్చారా? శాశ్వత అధ్యక్షురాలుగా విజయమనే తల్లినే మార్చేసి మీరే శాశ్వత అధ్యక్షురాలు అయ్యారే. ఇక్కడ మూడు వేల కిలోమీటర్లు చేసి ఇక్కడ ఇక్కడ కోడళ్ళని చెప్పేశారు. ఒకసారి కాంగ్రెస్ ఇదిలో భాగంగా ఈమె ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు అవుతుంది రేపు. మరి ఏ విధంగా ఎవరు బాణం ఎవరి మీదకి వచ్చింది ఇక్కడ? మీ సో తోబుట్టుకే మీరు న్యాయం చేయలేని వాళ్ళు
సో ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే pawan kalyan గారు చేసుకున్నదంతా చట్టబద్ధంగానే కదా, రాజ్యాంగం ఇచ్చిన హక్కులని వాడుకునే చేసుకున్నారు కదా. ఇందులో ఇల్లీగల్ ఏమీ లేదు. ఈయన ప్రశ్నించడానికి ఇల్లీగల్ ఏముంది అక్కడ?
ఇప్పుడు ప్రశ్నించేది ఎవరికి సార్? ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి స్పెషల్ స్టేటస్ గురించి నువ్వు తీసుకొస్తున్నావు కదా. అంతకుముందు ప్యాకేజీ ఒప్పుకున్న chandrababu నాయుడు కాదని మిమ్మల్ని గెలిపించారు. ఇరవై ఐదు మంది ఎంపీలు ప్రశ్నిస్తున్నారు, మెడలు వంచి తీసుకొస్తున్నాడు. ఎందుకు తీసుకురాలేకపోయారు? ఎవరిని ప్రశ్నించాలా ప్రజలు? అయ్యి అడగండి. అయ్యి లేకపోక ఇప్పుడు జగన్, ఇప్పుడు pawan kalyan గారిని విమర్శించే పెళ్ళిళ్ళ విషయాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏమన్నా ఉపయోగం ఉందా?
లేదు.
ఆయన వ్యక్తిగత జీవితం, దాని గురించి మనం ఎప్పుడు మాట్లాడకూడదు. వ్యక్తిగత హననం చేయటం అంటే ఇది ఇంకోటి లేదు సార్. ప్రజల్లో ముఖ్యమంత్రి గారు ఎందుకు ఇంత ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నారు? మంత్రులు ఇలా మాట్లాడి, ఎమ్మెల్యేలు ఇలా మాట్లాడి ఏ విధమైన సంకేతం ఇస్తారు సార్ క్యాడర్కి? ఇది కాదు కదా.
ఇది ఆయనకి ప్లస్సా మైనసా?
మైనస్, మామూలు మైనస్ అంటారు. రోజు రోజుకు అతని యొక్క ప్రతిష్ట దిగజారిపోతుందనడానికి ఇదే నిదర్శనం.
Right right
అదే సమయంలో భీమవరం ప్రజలు కూడా ఆలోచించుకోవాలి ఎటువంటి విఘ్నులు. ఆయన కూడా అక్కడున్న వ్యక్తి ఆర్థిక నేరారోపణలు చీటీలు పాటలు వేసి ఆ గ్రంథి మీద, గ్రంథి శ్రీనివాస్ ఎవరు ఉన్నారు, అనేక ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద. ఆయన కూడా ఇదే లాస్ట్ ఎలక్షన్స్, ఆయన కూడా ఆయన మాట్లాడేటప్పుడు కూడా అదుపు చేసుకుని మాట్లాడితే ప్రజలు కూడా విశ్వసిస్తారు. అంతేగాని విమర్శించే నాయకుడి మీద మీరు ఏ విధంగా అన్నారు, ఎందుకు అంటున్నారు, ఏంటనేది ప్రజలకు తెలుసు. ఉభయ గోదావరి జిల్లాలో ఆయన చరిష్మా ఏందనేది Varahi one two ద్వారా తెలుసుకున్నారు.
yes
ఇప్పుడు కాకినాడలో నుండి రాజకీయం చేస్తున్నాడు. ఆయన ఎదుర్కోండి ఏదైనా ఉంటే.
right right thank you very much Srinivas గారు. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఇది మైనసే తప్ప ప్లస్ కాదని తెలిసినా వాస్తవానికి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి మీద క్లీన్ స్లేట్ కదా, ఆయన మీద కొత్తగా చేసే ఆరోపణలు ఏమి ఉండవు, ఆయనకి ఏం చేయ అవినీతి మరకలు లేవు, ఎటువంటి ఆయన మీద కేసులు లేవు. కాబట్టి వ్యక్తిత్వ హననం చేయడం ద్వారా ప్రజల్లో ఒక ఎమోషన్ని రెచ్చగొట్టి ఆయన క్యారెక్టర్ని బ్యాడ్ చేసి తద్వారా లబ్ధి పొందాలని చూస్తున్నారు అన్నమాట. సో మరి జనం అయితే ఇవాళ దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఇంతకుముందు చంద్ర శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా ఆదర్శంగా ఎవరిని తీసుకోవాలనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకుంటారు అన్ని విషయాల్లో, బట్ జగన్మోహన్ రెడ్డిని అయితే కాదు అనేది అది విస్పష్టంగా మనం అర్థమయ్యే అంశం. చూద్దాం ప్రజలు ఎట్లా రియాక్ట్ అవుతారు.